కర్నూలులో కూటమి ప్రభుత్వానికి షాక్ తగిలింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో పాటు బాబు ప్రజలను మభ్యపెడుతున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమ అభివృద్ధి సాధ్యమవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. కర్నూలు నగరంలోని 2 11వ వార్డు ఎర్రబురుజు చెందిన 500 మంది పూర్ణచంద్ర ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వీరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు SV Mohan Reddy, KDCC bank chairman, మాజీ చైర్మన్ ఎస్వి విజయ మనోహరి పార్టీ కండువని కప్పి స్వాగతించారు. అధికార పక్షంలో చేరాల్సిన ప్రజలు ప్రతిపక్ష పార్టీలోకి చేరుతున్నారంటే కూటమి ప్రభుత్వం ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందని తెలుస్తుందని వారు తెలిపారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కొండారెడ్డి బురుజుపై ఎగరవేస్తామని వారు తెలిపారు. కార్యక్రమంలో తిరుమలేష్, శ్రీనివాసరావు, త్రినాథ్, ఆనంద్, రాజశేఖర్, రాజు, అర్జున్, ఈశ్వర్, మధు మరియు ఎస్వి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు సైడ్ రానా? నువ్వు ట్రైన్ ట్రైన్ రా.
ఈరోజు పూర్ణచంద్ర వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా దాదాపుగా 500 మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందరకు వచ్చినందుకు వాళ్ళందరికీ నేను పార్టీ తరఫున సాదర స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. పూర్ణచంద్ర ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలం అవుతుంది. ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం అయితేనేమి, ఇచ్చిన కానీ ఇటువంటి అన్ని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతులకు మోసం చేయడం, ఇట్లాంటివన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొని రావాలి అని చెప్పి ఈరోజు అందరు దాదాపుగా వాళ్ళందరూ కలిసి 500 మంది మహిళలు, వాళ్ళ బంధుమిత్రులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి దాంట్లోనే చూసుకుంటాం. తప్పకుండా వాళ్ళకి అన్ని రకాలుగా అండదండలు ఉంటాం. రాజకీయంగా మంచి భవిష్యత్తు కల్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లలో కొండారెడ్డి బుర్జు మీద జెండా ఎగరేస్తాం.
ఈరోజు ఎక్కడైనా చూస్తే మనము ఎవరైనా అధికార పక్షంలో చేరుతారు ప్రతిపక్షం నుంచి, కానీ ఈరోజు ప్రతిపక్షం నుంచి ప్రతిపక్ష పార్టీలో చేరడం అనేది అయితే మనము మన కర్నూలు టౌన్లో చూస్తూ ఉన్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వము అన్ని విధాలుగా ఈ సూపర్ 6 పథకాలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసినందుకు విసుగు చెంది ఈరోజు మహిళలైతేనేమి, యువకులైతేనేమి పూర్ణచంద్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. ఇదే మరి చంద్రబాబు నాయుడు ఏ రకంగా ప్రజలందరినీ మభ్యపెట్టినాడు, మోసం చేసినాడు అనడానికి ఇదే నిదర్శనము. ఇది ఈరోజు ఇది ఒక మచ్చుతునక. ఇంకా రేపొద్దున్న నుంచి కూడా, రేపటి నుంచి కూడా ఇంకా భారీ ఎత్తున కూటమి నుంచి ప్రతిపక్షమైన వైఎస్ఆర్ పార్టీలోకి జగనన్న కోసం అందరూ కలిసికట్టుగా నిలబడి చేయాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఆరాటపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ పార్టీలోకి వచ్చి పార్టీ అభివృద్ధి కోసము, జగనన్నను మళ్ళీ సీఎం చేసుకోవడం కోసం అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా మేమందరం ముందుంటామని చెప్పని అందరూ వస్తూ ఉన్నారు. చాలా thanks అన్ పూర్ణచంద్ర. మరి ప్రజలందరికీ కూడా ఎప్పట్లాగానే మనము అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాము. వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా కూడా వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా ఉంటాము. మమ్మల్ని నమ్మి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరిన పూర్ణచంద్ర మరియు వాళ్ళ మిత్ర బృందానికి, భారీ ఎత్తున మహిళలకు ప్రతి ఒక్కరికి ఘన స్వాగతం చెప్తూ జగనన్నకు జిందాబాద్ చెప్తా ఉన్నాము.
అన్న ఎస్మోహన్ రెడ్డి అన్న, అక్కగారు కానీ చాలా అభిమానం వాళ్ళంటే, వాళ్ళ మీద ఉన్న గౌరవం నాకు చాలా ఎక్కువ. వాళ్ళు ప్రతి పేదవాళ్ళు ఎక్కడ కానీ ఏ చిన్న కార్యక్రమం ఉన్నా అన్న కానీ అక్క కానీ ప్రతి చోట ప్రతి ఒక్కరిని ప్రతి